తల్లి పరమేశ్వరి.
రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి.
రావాలమ్మ మా ఊరికి అమ్మ రాజేశ్వరి,
అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి.
రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి.
రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి.
స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది,
స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది,
స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది,
స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది.
కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి,
నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి.
ఆ పైన మందార మాలలున్నవి,
ఆ పైన మందార మాలలున్నవి,
ఆ పైన మందార మాలలున్నవి,
ఆ పైన మందార మాలలున్నవి.
నీ సేవ కోసమే వేచి ఉన్నవి,
నీ సేవ కోసమే వేచి ఉన్నవి.
అమ్మ రావమ్మ తల్లి రావమ్మ పరమేశ్వరి.
రావమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి.
నువ్వు రావాలమ్మ ఈ పూజకి అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి.
చదువు నేర్పే సరస్వతి నీవేనమ్మా.
ఆకలైతే అన్నపూర్ణవైనావమ్మా,
ఆకలైతే అన్నపూర్ణమైనావమ్మా.
చదువు నేర్పే సరస్వతి నీవేనమ్మా,
చదువు నేర్పే సరస్వతి నీవేనమ్మా.
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా,
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా.
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా,
బెజవాడ దుర్గమ్మ నీవేనమ్మా.
కంచి నీవేనమ్మా.
కంచి కామాక్షమ్మవు నీవేనమ్మా.
అమ్మ రావమ్మ తల్లి రావమ్మ, అమ్మ రావమ్మ మా ఇంటికి, అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి.
రావమ్మ మా ఇంటికి,
అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి.
రావమ్మ మా పూజకి, అమ్మ రాజేశ్వరి తల్లి పరమేశ్వరి.
బోలో లక్ష్మీ నరసింహస్వామికి.
స్వాములు, ఈ సంవత్సరం మనం కొత్తగా రాముని తీసుకొచ్చాం. రాము గుంటూరు మీ మీ డిస్టికే. ఇక్కడ ఇక్కడ నేను ఫస్ట్గా నేనే మన దగ్గరికి పిలిపించి అవకాశం స్టార్ట్ చేసిన రాము. ఆ వేషం వేసిన స్వామి, వేషాధారణ స్వామి పేరు రాము. మీ జిల్లే. గిన్నీస్ బుక్ లోకి ఎక్కాడు స్వామి, మామూలోడు కాదు. మీకు అర్థమైతేనే ఉండాలి ఇప్పటికే. Guinness book of world record ఆ స్వామి స్వామి చాలా మంచి బెస్ట్ పర్ఫార్మెన్స్. స్వామి శరణం. మనకు అవకాశం మళ్ళీ టైం ఇచ్చినందుకు ఒకసారి మళ్ళీ ఒకసారి రాము గారికి కూడా ధన్యవాదాలు స్వామి. Thank you, thank you.
బోలో లక్ష్మీ నరసింహ.